Hi hello welcome back to my channel telugammai sriveni. Hi friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి చిన్న పిల్లలకి ceraloc అనేది మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం అమౌంట్ వేస్ట్ చేసి బయట తీసుకున్నా కానీ అది క్వాలిటీ అనేది ఉండదండి. బయట మనం యూస్ చేసేవి తగ్గించేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇంట్లో అయితే పిల్లాడికి ఇవి మనం పెట్టుకోవడం వల్ల బలం కూడా అన్నమాట మనకి పిల్లలకి అనేది. చూస్తున్నారా, నేను ఒక 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి, వైట్ రైసు. ఇవి కందిపప్పు అనమాట. చూస్తున్నారా, నేను చాలా తక్కువే తీసుకున్నాను, ఒక ఫుల్ గ్లాసు కూడా నేను తీసుకోలేదు కందిపప్పు అనేది. సేమ్ క్వాంటిటీతో మినపగుళ్ళు అనమాట ఇవి. చూస్తున్నారా, సేమ్ ఇంతే క్వాంటిటీ తీసుకున్నాను కందిపప్పు అనేది కూడా. కందిపప్పు, మినపగుళ్ళు, నెక్స్ట్ వచ్చేసరికి పెసలు అనమాట. సేమ్ క్వాంటిటీ తీసుకుంటున్నానండి. అయితే పిల్లలకైతే చాలా హెల్దీ అండి. ఇలా చేసి చూడండి, మీకు పిల్లలు హెల్దీగా ఉంటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. సన్నగా ఉంటున్నారని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు, పిల్లలకి హెల్దీ ఫుడ్. ఇవి ఎర్ర కందిపప్పు అండి, మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట, షాపుల్లో అవైలబుల్ ఉంటాయి. సేమ్ క్వాంటిటీ చూసారా, కందిపప్పు, మినపగుళ్ళు, పెసలు, ఎర్ర కందిపప్పు, వాల్నట్స్ అయితే ఒక 10 దాకా తీసుకున్నానండి. వీటన్నిటిని ఇప్పుడైతే నీట్గా శుభ్రం చేసుకొని ఒక 5 to 6 hours దాకా నానబెట్టుకుందామండి. చక్కగా ఇలాగా నీట్గా క్లీన్ చేసేసుకొని మనం నానబెట్టేసేసుకుందాము. ఇక్కడ నేను మిక్స్ చేస్తుంది ఏంటంటే అండి, డాల్ అండి, మిక్స్డ్ పప్పు అనమాట. నెక్స్ట్ కొంచెం పచ్చెనగ పప్పు అండి. వీటిని పచ్చి శనగలు ఉంటాయి కదా, అవి ఒక గుప్పెడండి. మిక్స్డ్ డాల్ వచ్చేసరికి వీటిల్లో అన్నీ ఉంటాయండి మిక్స్ అయిపోయి. కొన్ని పెసరపప్పు ఇవి ఉంటాయి కదండి, అవి ఉండవు కాబట్టి నేను ఇలా మిక్స్డ్ డాల్ కూడా ఒక చిన్న గుప్పెడంత అయితే నేను తీసుకున్నానండి. సో ఇప్పుడు చూపిస్తున్న విధంగా నీట్గా శుభ్రం చేసుకుందాము. చక్కగా నీట్గా శుభ్రం చేసుకొని ఇలా అయితే నేను నానబెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే మనము ఇంకా మిగతావి అరేంజ్ చేసుకుందామండి. నేను కొంచెం ఒక గుప్పెడైతే జీలకర్ర తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి మనం తయారు చేసుకుంటున్నాం, ఇంట్లో తయారు చేసుకుంటున్నాం, పిల్లాడికి అరుగుదల కూడా ఉండాలి కదండి. పిల్లలకి అనేది పాప అయితే పాప, బాబు అయితే బాబు, ఇలాగ అరుగుదల ఉండాలి కాబట్టి ఒక గుప్పెడంత అయితే నేను జీలకర్ర తీసుకున్నానండి. కొంచెమే వామ్ అనమాట. అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవి యాడ్ చేసుకోండి. మీరు ఇంకా తక్కువే ఒక గ్లాస్ బియ్యమే తీసుకుంటే ఇంకా తగ్గించేసేసుకోండి. చూసారు, ఒక గుప్పెడైతే జీడిపప్పు తీసుకున్నానండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, బాదం పప్పు కూడా సేమ్ క్వాంటిటీ అనమాట. ఒక గుప్పెడు అయితే నేను బాదం పప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇవైతే బాదం పప్పు జీడిపప్పునైతే సేమ్ ఇలాగే ఒక 2 అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. 2-3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. చక్కగా వీటన్నిటిని నీట్ క్లీన్ చేసేసుకొని నానబెట్టేసేసుకొని ఇవి నానిన తర్వాత బయట ఎండలో అయితే 1 డే మొత్తము బాగా డ్రై అవ్వనివ్వాలండి. వీటిని బాగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, ఇలాగైతే నీట్గా నానాయండి. ఇలా ఆరిన తర్వాత ఈ పప్పునైతే మనము ఒక బాండ్లీ పెట్టేసేసుకొని వేయించుకోవాలండి. చూస్తున్నాను కదా, బాగా డ్రై అయిపోయింది, ఎక్కడ తడి అయితే లేదండి. సేమ్ ఇలా పొడి పొడిగా ఉన్న వాటిని బాగా ఫ్రై చేసి మిక్సీ చేసుకోవాలండి. ఈ పొడి అనేది సేమ్ చూపిస్తున్న విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేసుకోండి. పిల్లలు చాలా బలంగా తయారవుతారండి. ఈ రోజుల్లో పిల్లలకి బలం అనేది ఉండట్లేదండి. మనం బయట యూజ్ చేసే ఫుడ్ అనేది మంచిది కాదండి మనకి. ఇలా ఇంట్లో కొంచెం టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది, పిల్లలకి హ్యాపీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే 7th month నుంచి ఫుడ్ అయితే నేను బాబుకి తీసుకున్నానండి. యాక్చువల్లీ 6 మంత్ నుంచే మీరు పెట్టేసేయచ్చు అనమాట. బాబు అయితే బాబు, పాప అయితే పాప. సో చూపిస్తున్న విధంగా చక్కగా లైట్గా డ్రై చేసుకోవాలండి. బాగా పొడి పొడిగా వేయించుకోవాలి. బాగా మాడేదాకైతే చేసుకోవద్దండి. ఈ టైంలో కొంచెం వేగిన తర్వాత వేడి ఉంటుంది కదండి, ఆ వేడి మీద జీలకర్ర వాము వేసుకొని లైట్గా దోరగా వేయించేసేసుకోండి. ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతుందండి, ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సేమ్ ఇలాగా ఒక్క 2 మినిట్స్ అలా వేయిస్తే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని అంతటిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా పొడి చేసుకుందామండి. పొడి అనేది కూడా చక్కగా మెత్తగా రావాలండి. పొడి చేసిన తర్వాత జల్లెడ పట్టించి ఒక గాజు సీసాలో కానీ అలాగా స్టోర్ చేసి పెట్టుకోండి. సేమ్ అదేవిధంగా వీటిని కూడా వాల్నట్స్, బాదం పప్పు, జీడిపప్పు అనేది కూడా నేను దోరగా వేయించానండి. వేయించిన ఇలా మిశ్రమాన్ని మొత్తాన్ని కలుపుకొని మనం జల్లెడ పట్టి ఒక గాజు సీసాలోకి అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలాగ మీరు స్టోర్ చేసుకున్న మిశ్రమాన్ని డైలీ కొంచెం కొంచెంగా ఒక టూ స్పూన్స్ అయితే తీసుకొని ఉగ్గుగా తయారు చేయండి. ఇలాగని మనం ఉగ్గు ప్రిపేర్ చేసుకొని డైలీ పిల్లలకి తినిపించినట్లయితే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా ఏమి రావండి. చక్కగా హెల్తీగా ఉంటారు. మోషన్ కూడా ఫ్రీ అవుతుందండి. ఎందుకంటే అందులో మనం జీలకర్ర వాము కూడా యూస్ చేసాం కాబట్టి అరుగుదల అవుతుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారు, ఈ విధంగా నేనైతే ఉగ్గు చిన్న బాబండి నాకు కాబట్టి ఒక్క స్పూన్ యూస్ చేస్తేనే ఇక్కడ ఇంత వచ్చిందనమాట. సో ఇలా అయితే మీరు తయారు చేసుకోండి.
చూడండి, ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి. సో ఈ విధంగా అయితే ఉగ్గు ప్రిపేర్ చేసుకొని ఇలా బాబు తినేది నేను ఒకటి క్లిప్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా తింటారనేది పిల్లలు. చక్కగా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా హెల్తీగా ఉంటుందండి. బయట ఫుడ్ అనేది మీరు ప్రిపేర్ చేయకండి, ప్యాకెట్స్ అవనేది. Thank you.